ప్రధాని Narendra Modi ఆంధ్రప్రదేశ్ పర్యటనకు రాబోతున్నారు. ప్రధాని పర్యటనకు సంబంధించిన వివరాలను అనకాపల్లి బీజేపీ ఎంపీ సీఎం రమేష్ వెల్లడించారు. జనవరి 8న ప్రధాని మోదీ అనకాపల్లి జిల్లాకు వస్తున్నట్లు తెలిపారు. ప్రధాని మోదీ చేతుల మీదుగా అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో 1.5 లక్షల కోట్లతో నిర్మిస్తున్న స్టీల్ ప్లాంట్, అచ్యుతాపురంలోని ఎన్టీపీసీలో హైడ్రోజన్ ప్లాంట్ ఏర్పాటుకు శంకుస్థాపన చేయనున్నట్లు తెలిపారు. అనకాపల్లి జిల్లా కసింకోటలో అసెంబ్లీ స్పీకర్, శాసన సభాపతి Chintakayala Ayyanna Patrudu, BJP MP Ramesh, Anakapalli Janasena party MLA Konathala Ramakrishna పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సభలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వ హయాంలో tdp కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టిన వైఎస్ఆర్సీపీ నేతల్ని కూటమి పార్టీలోకి తీసుకోకూడదన్నారు. వాస్తవానికి ప్రధాని మోదీ నవంబర్లోనే అనకాపల్లి జిల్లా పర్యటనకు రావాల్సి ఉంది. ఆ సమయంలో తుఫాన్ హెచ్చరికలతో పర్యటనను వాయిదా వేశారు. వాస్తవానికి నవంబర్ 29న ఈ పర్యటనను ఫిక్స్ చేశారు. విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ మైదానంలో 1,00,000 మందితో భారీ బహిరంగ సభ కూడా ప్లాన్ చేశారు. కానీ తుఫాన్ కారణంగా వాయిదా వేశారు. ఇప్పుడు మళ్లీ జనవరి 8న ప్రధాని మోదీ అనకాపల్లి జిల్లా పర్యటన ఖాయమైంది. మరోవైపు కేంద్ర పౌర విమానాశ్రయ శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు విశాఖపట్నంలో పర్యటించారు. సాగరమాల ఆడిటోరియంలో రోజ్గార్ మేళా కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలకు ఎంపికైన యువతీ యువకులకు నియామక పత్రాలను కేంద్ర మంత్రి అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీ ఎం శ్రీభరత్, విశాఖ ఉత్తర ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. వచ్చే 5 ఏళ్లలో 10 లక్షల ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా ప్రధాని మోదీ నాయకత్వంలో కేంద్రం కృషి చేస్తుందన్నారు రామ్మోహన్ నాయుడు. కేంద్రం 13 రోజ్గార్ మేళల్లో 7.79 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించిందన్నారు. రాష్ట్రంలో కొత్త ఎయిర్పోర్టుల ఏర్పాటుకు కసరత్తు జరుగుతోందన్నారు. భోగాపురం అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ పనుల్ని వేగవంతం చేశామన్నారు. 2026 జూన్ నాటికి భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి పూర్తి చేస్తామన్నారు.